Audio Jungle.
ఈ మజిల్ పడినారు కదా, మజిల్స్.
హలో.
కొంచెం బయటకు మళ్ళీ.
సారే నిదానంగా.
కాయలు మీద కొడతారు కదా.
చెప్పేసినారంటే
కొడుకు ఏమో ఉన్నది.
అదే నరువు అయితే రాదు.
రాదు.
వాళ్ళ పాపతో మాట్లాడు. చవితి సందర్భంగా ఎలిఫెంట్స్కు కొంత అంటే మంచి ఫుడ్ పెడదామంటే అరటి పండ్లు, దానికి ఇష్టమైన ఫుడ్ పెట్టే సందర్భంలో అట్లా వినాయకుడి బొమ్మ పెట్టి పూజ చేసే కార్యక్రమంలో అందరూ అక్కడ ఉండే ఎలిఫెంట్స్ అంత చుట్టుపక్కల ఉన్న చుట్టూ నిలబెట్టి ఉండగా సార్ కొద్ది ఎలిఫెంట్ పక్కకు పోవడం జరిగింది. ఎలిఫెంట్ జస్ట్ తొండము తగిలి బోర్ల పడిపోవడం జరిగింది. పడిపోయినప్పుడు చిన్న దెబ్బలు తగిలింది జరిగింది. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి మేము చేర్చడం జరిగింది.
సార్ పేరు ఏమైనా duty?
Raghunath, retired range officer sir. ఇప్పుడు ఎలిఫెంట్స్ వచ్చే వాళ్ళ నుంచి ఆనరేరియం కింద ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఎలిఫెంట్స్ ట్రైనింగ్ ఇస్తూ దాన్ని ఏ విధంగా అంటే ఆల్రెడీ అనుభవజ్ఞుడు కాబట్టి ఎలిఫెంట్స్ ఇష్యూలో ఆయన వచ్చిన వాళ్ళ నుంచి కొత్త ఎలిఫెంట్స్ ఏ విధంగా దాన్ని ట్రైనింగ్ ఇవ్వాలి, ఏ విధంగా మనం చేయాలనే ఉద్దేశంతో సార్ అక్కడే ఎవ్రీడే వస్తున్నాడు. కాబట్టి జస్ట్ ఓన్లీ ఆ సందర్భంలో ఆ తొండం తగిలినప్పుడు కింద పడిపోయినప్పుడు మనిషి లావుగా ఉంటప్పుడు కాబట్టి కొద్దిగా లైట్ అక్కడక్కడ స్క్రాచెస్ తగిలింది.
ఏనుగు పేరు సార్?
జయంతి అండి.
ఎక్కడికి రెఫర్ సార్? ఎక్కడికి పోతున్నారు హాస్పిటల్?
రెఫర్ ఎక్కడికి సార్?
రెఫర్ ఎక్కడికి?
చిత్తూరుకు తీసుకెళ్తున్నాం అండి. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి ఉన్నారు, వాళ్ళు తీసుకురమ్మన్నారు. ఇక వాళ్ళు ఏ హాస్పిటల్లో వాళ్ళు చూస్తారు.
Okay sir, thank you sir.